ఈ పతివ్రత లలామ సత్యవ్రతాభిమానం ఎంతో ఒప్పుచున్నది. అందరికీ కాబోలు హరిశ్చంద్రుని చేజెక్కున్నాడు. కానీ కాగల కార్యం గంధర్వులు నిర్వహించారు.
ప్రాణేశ్వరి, నీవు నా పాలిట కల్పలతవు. లోకంబుననుకూల దాంపత్యం ఇట్లు కదా ఉండవలేను. దానాదార సమృద్ధముగా బంగారు బృంగము గైకునిరమ్మ. ఓ భగవతి భూదేవి, సతత దాన క్రియారతుడనంచు, సతత దాన క్రియారతుడనంచు జగాన పేరొందినాడని కారణమునా. క్రతువుల నచ్చి దేవతలు మెచ్చ యశంబు గణించినాడ నీ కారణమునా. మితిలేని ద్రవ్య సంగతుడనై భోగ విస్తారుండనైతి నీ కారణమునా. చతురబ్ది క్షితి పసంతయల్లా కనుసైగ వెలగే నీ కారణమునా. ఇంతకాలము నిన్నాశ్రయించుకుంటే ఇప్పుడు విధి తప్పి వచ్చుట నేనే నిన్నమ్ముకుని తోటి సత్యవిత్తంబు కొరకు శ్రీ గుణోదామ రాజ్యలక్ష్మీ లలామ. బ్రహ్మర్షి సత్తమా, రాజ్యదానమును పరిగ్రహింపమయ్యా, పరిగ్రహింపము.
రాజా, మేము సిద్ధముగానే ఉన్నాము.
దేవ బ్రాహ్మణ మాన్యముల్ విడచి,
విడచి
దేవ బ్రాహ్మణ మాన్యముల్ విడచి భక్తి సప్తపాదోభివేలా విభ్రోజిత ఖండ భూవలయమెల్ల నీకు దానముగా భావం ఒక శంకలే కొసగితి బ్రహ్మార్పణమస్తు. దేవా దేవా విశ్రాంతిగా ఏలుకుమ్మిక నీవు ఆ చంద్రతారార్కము దేవా. ఆ చంద్రతారార్కము విశ్రాంతిగా ఏలుకుమ్మిక నీవు ఆ చంద్రతారార్కము ఆ చంద్రతారా. రాజస్య తిలక, రాజలాంఛనంబుగా ఈ కిరీటము ధరించి ఈ దారుణీ చక్రము నిర్వక్రమముగా పరిపాలింపమయ్యా, పరిపాలింపము.
హరిశ్చంద్ర, నీ ఔదార్యము మిక్కిలి శ్లాఘనీయం. నీకు దీర్ఘాయురారోగ్యములు కలుగుగాక. ఇక నీవు నీ భార్య బిడ్డల తమ రాజ్యం విడిపొమ్ము. ఉండు. కానీ సత్యకీర్తిని మాత్రం మంచిత్వనుకై ఇచ్చటనే ఉంచి వెళ్ళవలే.
మంత్రి సత్తమ సత్యకీర్తి,
ప్రభు,
ఇక నీవు ఈ మహర్షిని ఆశ్రయించుకొని కాలం వెళ్ళబుచ్చుమయ్యా.
ప్రభు, చిలుకను కన్ను పిల్లకు అప్పగించినట్లు ఈ కంసులకు నన్ను అప్పగించిందిరా. నేనుండగలనా ప్రభు, నేనుండగలనా? చిన్నతనం నుండి తను చేరగదీతి కుమారుని రీతి మనల తోడబిల్చి తన మంత్రి పదంబునల్పినట్టి లోకనదురుల ఆనల పాలైపోవుదుడా. ప్రభు, మీ సన్నిధినుడా ప్రభు, మీ సన్నిధినుడా నోచుకొనదాలయటి కదా.
సత్యకీర్తి యదవు పునఃసమాగమా, యదవు పునఃసమాగమా, సుఖోన్నతులు మనకి జగాన నే. సత్యకీర్తి ఇది వరకెన్నడును గుణనిధి జవదాటము నాదు మాట.
అవును
యదనగూడల పలుకులారసి ఈ కుశిక ప్రసూతికి ముదముద మంచపు సదము. సత్యకీర్తి
ప్రభు,
యదవు పునఃసమాగమా, యదవు పునఃసమాగమా, సుఖోన్నతులు మనకి జగాన నే.
హరిశ్చంద్ర, ఓరి హరిశ్చంద్ర, ఏమి ఈ ప్రేమ, ఏమి ఈ వాత్సల్యము? అవును, ఈ విధముగానైనా మరలా రాజ్యము చేజిక్కించుకోదలచితవా ఏమి?
మహాత్మా.
సత్యకీర్తి, ఈనాటి నుండి నేను నా యాజ్ఞబద్ధుండవు. నా మాట పాటించి పురమునకు పోయి సింహాసనం అలంకరించి మదియ పట్టాభిషేకోత్సవము చాటపంపము. కిరీటము భద్రపరచము. పట్టాభిషేక సమయము మేము అలంకరించు. పొమ్మాలకు దావు సైకము.
అయ్యో హరిశ్చంద్రులేని ఇంకెక్కడి అయోధ్య, ఇంకెక్కడి అలంకార?
మేము అలంకారమేనవయ్యా నీకు సందర్భం చాలించి పొమ్మావలకు పొమ్ము
ప్రభు ప్రభు, ఇకనే పోతున్నాను.
పొమ్మావలకు.
సత్యకీర్తి, సత్యకీర్తి.
హరిశ్చంద్ర, ఏమి ఆగడము? సత్యకీర్తి పొమ్ము. హరిశ్చంద్ర, ఇక నీవు కూడా పొమ్ము.
అట్లే మహాత్మా,
వండుండము. ఇటు రమ్ము, ఇటు రమ్ము. అవును, సింహాసనంపై కూర్చుండి రాజ్యం పేరు మాకు, కానీ ఈ మణిభూషణములు మేకేలనోయి. మేము ఈ నగలన్నీ మా ఆశ్రమమునందే దిగబడి చేరిపోవాలి.
అట్లే మహాత్మా, తమ ఆశ్రమమందే దిగవిడిచిపోయేదను.
సరే కానీ మాకు ఒక సందేహం బాధించుతూనే ఉన్నది.
ఏమిటి మహాత్మా?
నీకు దినదినము లభించు ద్రవ్యము అన్నపానతో 1000 రూపాయల రుణమెట్లు తీర్చగలవు?
అట్లైనను
తీర్చలేవు కదా. అందుకు నా ప్రియ శిష్యుడకు నక్షత్రం నీ వెంట మోపుచున్నా. నక్షత్రక, శిష్యా నక్షత్రక, శుభం.
గురుత్తమ,
నక్షత్రక, ఏతను హరిశ్చంద్రుడు మనకివ్వవలసిన ధనము ఒక్క నెల దినంలో ఇచ్చునట.
నెల దినములలో.
అవును, అందు ఒక కాసై నుండి దిగబెట్టక కూర్చుకొని రావాలి, తెలిసినదా రాజా? ఏతను నా ప్రియ శిష్యుడు నక్షత్రకుడు. చిన్ననాటి నుండి కూడా గారాభము పెరిగిన వాడు, వట్టాలి పెరిగి ఆయాసమునకు వారవడు.
అవునవును
ఆకలినప్పుడు చిన్నగా అన్నం కూడా అడుగునే నా సుకుమారి. కావున ఏతన్ని వేగంలో కనిపెట్టి ముప్పుట భోజనాదం వేరు తప్పింప నాకు మార్గం చూసుకోము.
సాధ్యమైనంత వరకు అలాగే చూసుకున్నది మహాత్మా.
గురుత్తమ, సాధ్యమైనంత వరకు అనుచున్నాడు. మరి సాధ్యముగానితో ఆ అరణ్యములో నాగదేమిటయ్యా?
నక్షత్రక, అధైర్యపడవలదు, అధైర్యపడవలదు. సాధ్యాసాధ్యములు ముందున్నవి మరియు అవి నా చేతనున్నవి కనుక అధైర్యపడవద్దు నాయన. రాజా, సాధ్యాసాధ్యములతో నిమిత్తం లేదు. నా శిష్యుని నా కుమారుగా చూసుకునవలెను.
అట్లే మహాత్మా. నక్షత్రేశ్వర రమ్ము పోవదము.
ఉండుండము. ఏమో ఈ రాజా, నా వంటి వాని హితము త్రోసిపుచ్చి కడకు పడరాని పాటలకు తల ఎగ్గిపోవచ్చున్నావే. నీకు ఈ రాజ్యములో కడకు పిడికడు అటుకులేని దొరకకుండా గట్టి కట్టడ చేసేదా నా పెట్టు తెచ్చగలబోయి.
కావున చక్కదనాల చుక్కయ్యగా నా ముద్దుల కూతురు పెళ్లియాడము. అట్లు కాదని నీ పడుపాట్లు కుక్కలం పడవు సుమి.
బాబునందన మా గట్ట ఎట్లున్నో కానిండి మహాత్మా ఆకలి ప్రాంతము వంతము గమని సత్యస్థైర్యపుల కీర్తియే నాకు చేతురలేది. రేయునువలైన కోరి జన్మాంతమెంతో కౌతూహల వృత్తి చే అనుభవి
అనుభవింపు అనుభవింపు.
చంచల శ్రీ సుఖ ప్రాటత్యం మదియేలో నిశ్చల యశోవాలభ్యమే వేది సోబో.
ఎవరు బాధ్యులు?
మాకిక సెలవు సుందమయ్యా సెలవు.
సరే సరి, ఇనప గజ్జల తల్లి ఇక పెద్దమ్మ కిరిచెప్పులతో దొరుకుని ఇక ముందు త్రోవ చీతుండ నీవు నా మాటలు ఎందుకు? ముందు ముందు ఆ ఘోరారణ్యములో నెత్తి మాడుతూ కాలని ముళ్ళు విరిగి సింహ జరభ శార్దులది భయంకరారాములతో అలో లక్ష్మణ ఈ మాయమని నాకు గట్టి ఎంత దేడు తెచ్చేదని ఈ భార్యని ముఖమున దుమ్ము తూర్పారు బట్టి కొట్టినప్పుడు నీవు నా మాటలు ఇప్పుడు చెప్పు. రోగికి పత్యాహారం చేయగిన సరి సరి పొమ్ము. నక్షత్రక, నీవి రాజు అంటనేగి ఆయా ప్రదేశము నీతో గ్రహించు రొక్కమందు ఒక్క కైసను వేపరపనేక అరణ్యములు వచ్చిన హరిశ్చంద్ర అహోరాత్రములు దీర్ఘ ప్రయాణం చలించి ధైర్యము సలిగించి ఆత్మ జరిగి ఘాతములు కలిగించి అరణ్యమును తెప్పించి నొప్పించి ఒప్పించి ఎట్లు సరే
గురుత్తమ, ఏగి ఇటులైనను సరియే.
ఒక్క అబద్ధం ఆడింది.
గురుత్తమ, అతడు ఆడవలయునే కాని ఒకటేమిటి వేయబద్ధములాడించగలను.
నక్షత్రక, నీవు అంతటి సమర్థుడవే అయినను హరిశ్చంద్రుని ఎవరనుకుంటివి?
మీ శిష్యుండను కదా.
సత్యసంధుడు, ధీమంతుడు, అమిత పరాక్రమవంతుడు, చక్రవర్తి, అన్నింటికి మించి నా సాటి రాచపట్టి. కనుక నాడు సురసభలో సత్యవ్రత ప్రసంగమును గురించి దేవేంద్రుడు వర్ణించుతూ తన సామ్రాజ్యంబు ప్రోవని తన నుండి ఎలిగని ఏలిగని ప్రబల బాధలు తనను బాధించని త్రిలోకమునందు సత్యవ్రతము వాయుకుని పుండు ఒక్కడేని గలది అని ఆ ఇంద్రుడు వేసిన ప్రశ్నకు నా ఆగర్భశాస్త్రుడైన వశిష్ఠుడు లేచి అయోధ్యాపురాధీశుడైన ఈ హరిశ్చంద్రుని నామం పేర్కొనే కారణమున అతని సత్యసంధత పరీక్షింప ప్రతినబోని ఎంతటి కార్యం నడుస్తుంటే కానీ వారి వీరి వలె హరిశ్చంద్రుడు అసత్యమాడినచో ఇంతటి దుర్ఘటమైన కార్యక్రమం పై వేసుకొని నేను మెలంగవలసిన పని లేదు, నీ అంతటి ప్రియశిష్యుని వినియోగించుకోవలసిన అంతకన్నా లేదు. అందుకే అతని సత్యం ఆడని తెలిసి ధనము అను నెపం అతని ఎత్తిపోయిన వేసి నేను అతని వెంట పంపుతున్నాను. అయినా ఏదో సందేహిస్తున్నావే.
నా సందేహమా?
ఏమిటది?
అతడు మనకివ్వవలసిన ధనము ఎంతని?
ఏమనే స్వల్పము.
స్వల్పం.
అవును, చెప్పేది వినుము. ఆకాశం అందలుగా నక్షత్రములు, భూమండలములు ఇసుక రేణువులు, ఈ రెంటిని గురింపగా వచ్చు లబ్ధమే హరిశ్చంద్రుని మనకి ఇవ్వవలసిన ధనం. నక్షత్రక, నిరంతరము అతడు మనకి ఇచ్చుతూనే ఉండవలేను, మనమది పుచ్చుకుని చిన్న ఉండవలేను.
గురుత్తమ,
అప్పు మాత్రం తెరకనే ఉండద్దు. చూడు, ఇందులో ప్రత్యేక విశేషం ఒకటి కలదు.
ఏమిటో?
అట్లు ధన పరిమాణం కూడా నేను కొంత నియమించుతుంది. చెప్పేది వినుము. ఒక దృఢమైన ఏనుగుపై బలమైన మనిషిని ఉంబడి రతనమును తీసుకుని ఎంత పైకి విసురును అంత ధనము అతడు ఏలుమను.
నిలువంబడి
నక్షత్రక, ఇందులో కూడా ప్రత్యేక విశేషం ఒకటి కలదు.
గురుత్తమ, అదేమిటియో?
అట్లా పైకి రువైన రతనము నా తపశ్శక్తి చేత ఆకాశం మనకు అందజేసి అచ్చటనే స్తంభింపజేసేదను. ఇది నీవు బాగా గుర్తుంచుకోవాలి. వల్లవేయం. ఇంతకు ముందే కదా సంధ్యావందనం రాజు నోడిది. వల్లవేయం.
గురుత్తమ, అతడు మనకి ఇవ్వవలసిన ధనంబు చెప్పుచుంటిని. తల్ధావలంబపై బలవంతుడొక్కడు నిలిచి పైకి రతనమతడి దవ్వుగా అంతటి ధనంబు తెచ్చిన సరిపోవు గదా.
భలా భలా నక్షత్రక భలా లెస్సంగా గిప్తింది ఉంచుకుంటుంది. కానీ ఒక్క మాట,
ఏమిటది?
ధనము మనకు ముఖ్యం కాదు. ఎట్టులేను అతని చేత ఒక అబద్ధం ఆడిపోవలేను. చూడు, నీకు ఒక పరమ రహస్యం చెప్పేదా. ధనము సమకూర్చు నెపము అబద్ధం ఆడించడం ముఖ్యం. ఇది నువ్వు బాగా గుర్తుంచుకోను.
అలాగనే గురుత్తమ.
తెలిసినదా నక్షత్రక?
గురుత్తమ,
హరిశ్చంద్రుని అడవుల్లో భంగించు సదుపాయం నేను అదృశ్య రూపం వెన్నంటే ఎప్పటికప్పుడు తెలియజేయచ్చునే ఉందను. ఇదిగో, నీకు నిద్రాహారం మరమాన్ని నీరసించటకు, ఆహారమాన్ని నీరసించటకు నీకు దివ్య మంత్రోపదేశం స్వీకరించము. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. నక్షత్రక, హరిశ్చంద్రుడు అరణ్యమున పోతున్నాడు.
గురుత్తమ,
నీవు అతని త్వరితంపడి వెంబడించు. ఇది యశస్వి పోయి రమ్మ నక్షత్రక, నీకు శుభం మొదలుగాక.
అలాగే
ఇప్పుడు నా శిష్యుని నక్షత్రంకి అరణ్యములలో హరిశ్చంద్రుని భంగించే సదుపాయం నేను కల్పింపవాలి. పరమేశ్వర, నీవు కాశీపురముందు బ్రాహ్మణ ఇంట కాలకో శాస్త్రవే వలసేయుండుము. యమధర్మరాజా, నీవు వారణాసిపురమందు కడజాతి వారి ఇంట వీరబాహుండవై వెలసేయుండుము. రే భేతాల, నీవు అరణ్య మార్గ మధ్యమున వటవృక్షము మీద గబ్బిలమును రూపన వేలాడుచుండవు. మీ మీ కర్తవ్యులు పిమ్మట మీకు నేను తెలిపేదను. ఒరే వశిష్ఠ, ఏమని వాగితివి? నాడు సురసభలో అగస్త్య, భృగు, గౌతమ, నారదాది మున్నగా గల తపోగుని తేజ పుంజములచే నుండి ఉండిన ఆ దేవసభ మధ్యమున అచ్చటి వారెవరికీ తెలియని సత్యము నీ ఒక్కనికే తెలిసినట్లు, నీ ఒక్కని ముఖమే పొద్దుపొడిచినట్లు హరిశ్చంద్రుని సత్య సంతత ఊర్చి నిండు సభ ఎందు నొక్కి ఒక్కానించిదిగా వశిష్ఠ. చూడుమని హరిశ్చంద్రుని గతి ఏమైనదో. అతని రాజ్య సర్వస్వం చేజిక్కించుకొని నిలువు నీడ లేకుండానట్లు చేసి కట్టు గుడ్డలతో నట్టడవులకు నెట్టినాడా. మరియు అతనిపై విరువుగా అతి సమర్థుడైన నా ప్రియశిష్యుని నక్షత్రాన్ని నియోగించితిని కదా. అరే వశిష్ఠ, ఇక మున్ను నీ నుడివిన హరిశ్చంద్రునిచే లెక్కలేనన్ని బొంకులు బొంకించి పిదప మన పందెము ప్రకారము నీ తల గొరిగించి పిండు చుక్కలు పెట్టించి కరవాహనమున అమరావతి నగర వీధులలో ఊరేగించి ఆ దేవగణముల మధ్య, ఆ దేవగణముల మధ్య, ఆ దేవగణముల మధ్య నీకు సిగ్గగునట్లు నచ్చద. అవును, ఒకవేళ హరిశ్చంద్రుడు నా మాయాజాలం మన పడక నాచే కల్పింపబడిన ఈ ప్రళయములంటిని ఓర్చుకొని అతడు అసత్యమాడకున్నా, హరిశ్చంద్రుడు అసత్యమాడకున్నను నా సాటి రాతపటే హరిశ్చంద్ర చక్రవర్తి సత్యకీర్తిని ఈ ప్రపంచ స్థాయిగా నిలుప కారణమైతనన్న సంతసంబే నాకు జయమగను. అతడు పొంకిన నాదే విజయము, పొంకకున్న నాదే విజయము, అదే విజయము మహా విజయము, విశ్వామిత్ర విజయము.